పోలి స్వర్గం కథ. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. మా గురుదేవులు బ్రహ్మశ్రీ vaddiparti padmakar గారి దంపతుల పాదపద్మాలకు నమస్కరిస్తూ, చదువుల తల్లి సరస్వతీమాతకు నమస్కరిస్తూ మా గురువుగారు చెప్పిన పోలిస్వర్గం కథ తెలుసుకుందాము. కార్తీక అమావాస్య పూర్తి అయిన మరునాడు మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. మార్గశిర మాసం శుక్లపక్షం పాడ్యమి తిథిని పోలిపాడ్యమి అంటారు. ఈరోజు కూడా తెల్లవారుజామునే నదీ స్నానం లేదా ఇంట్లో అయినా స్నానం చేయాలి. ఇది కూడా కార్తీక స్నానంతో సమానమైన మహాఫలితాన్ని ఇచ్చే స్నానమే. కారణం, ఈ నెలనాళ్లు చేసినటువంటి స్నాన, దాన, నక్తవ్రత, దీపదానాదులన్నింటికీ ఇది ఉద్వాసన లాంటిది లేదా వ్రతోద్యాపనం లాంటిది. ఈరోజు పోలి అనే ఒక పుణ్యాత్మురాలి పేరు మీదుగా దీపాలు వెలిగిస్తారు. పోలి అనే శబ్దానికి పూరి లేదా గోధుమ పిండితో చేసినటువంటి ఒక అద్భుతమైన వంటకము అని అర్థం. పూర్వం పోల అనే అందమైన అమ్మాయి ఉండేది. పోలము అంటే రాశి, పుణ్యాల రాశి. ఈమె గోధుమ పిండి వంటలు, పూరీలు, అప్పాలు చేస్తే చాలా రుచిగా ఉండేవట, దేవతలు కూడా మెచ్చుకునేలా. అందుకే ఈ పుణ్యాల రాశి అయిన పోలకి పోలి అని పేరు వచ్చింది. పూర్వం ఒక బట్టలు ఉతికి శుభ్రం చేసి ఇతరులకు ఉపకారం చేసే ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఒక వృద్ధురాలికి 5 కొడుకులు. 5 కొడుకులకు పెళ్లిళ్ళు అయ్యి 5 కోడళ్ళు వచ్చారు. ఈ 5 కోడళ్లలో ఆఖరి కోడలు పోలి అంటే ఆమెకు ఇష్టం ఉండేది కాదు. పెద్ద కోడళ్ళు అంటే ఇష్టం. ఆ కోడళ్ళు కూడా చిన్న కోడలు మీద అత్తగారికి చాడీలు చెప్పేవారు. చిన్న కోడలు అంటే అసహ్యం కలిగేలా చేశారు. పెద్ద కోడళ్ల మాట విని అత్తగారు చిన్న కోడల్ని హింసించేది, తిట్టేది. చిన్న కొడుకు కూడా అమాయకుడు, పెద్ద కొడుకుల్లాగా తెలివైనవాడు కాదు. దానితో అత్తగారి పెత్తనం, తోడికోడళ్ల పెత్తనంతో పోలి నానా యాతనలు పడుతూ ఉండేది. చిన్ననాటి నుండి పోలికి వ్రతాలు, పూజలు అంటే చాలా ఆసక్తి. పోలి చిన్నప్పుడు అంటే 5 సంవత్సరాల వయసు నుండే కార్తీక మాసంలో శివాలయానికి వెళ్ళి అర్చనలు చేసి, ప్రదక్షిణలు చేసి దీపాలు వెలిగించేది. పూరీలు, అప్పాలు చేసి అందరికీ పంచిపెట్టేది. అవి చాలా రుచిగా ఉండేవి. అలా పుణ్యాల రాశిగా పేరు తెచ్చుకుంది. అలాంటి పోలికి పరీక్ష అన్నట్లుగా ఈ ఇంట్లో కోడలిగా వచ్చింది. అత్తగారు, పెద్ద కోడళ్ళు అందరూ కలిసి ఈ పోలిని తిట్టడం, కొట్టడం చేస్తూ పోలి చేత గొడ్డు చాకిరీ చేయించుకునేవారు.
కాని పోలి మాత్రం అన్నీ సహిస్తూ మానసికంగా శివుణ్ణే తలుచుకొనేది. బంధువులందరికీ పోలి అంటే ఇష్టం. ఇంటికి వచ్చిన బంధువులను బాగా పలకరించి మర్యాదలు చేసేది. ఇలా ఉండగా కార్తిక మాసం వచ్చింది. కార్తిక మాసంలో రోజు అత్తగారు నలుగురు తోడికోడళ్ళు కలిసి నదికి వెళ్లి స్నానం చేసేవారు, దీపాలు వెలిగించేవారు. చిన్న కోడలు పోలి ఇంట్లో దీపారాధన చేస్తుందేమోనని పూజా సామాన్లన్నింటినీ వెంట తీసుకుని వెళ్లేది అత్తగారు. అత్తగారితో తోడికోడళ్లతో, నన్ను కూడా కార్తీక స్నానానికి తీసుకువెళ్ళండి, నేను కూడా మునుపు కార్తీక స్నానం చేసి శివాలయంలో అర్చనలు చేసుకునేదాన్ని, దీపాలు వెలిగించేదాన్ని అని బ్రతిమలాడింది. అప్పుడు వారు, నీ మొహానికి కార్తీక స్నానం కావాలా, నోరు మూసుకొని ఇంట్లో పడి ఉండు అని పోలికి బట్టలు ఉతకడం, బర్రెలు కడగడం, పిడకలు చేయడం, పాలు పితకడం, పాలు కాచడం, పెరుగు చిలకడం వంటి పనులన్నీ అప్పచెప్పి వారు మాత్రం నదీ స్నానానికి వెళ్లేవారు. కాని పోలి మాత్రం మానసికంగా శివుణ్ణి తలుచుకొని, భర్తను తలుచుకొని ఇంట్లోనే ఉండేది. ఇక ఆఖరి రోజు అంటే కార్తీక అమావాస్య వచ్చింది. ఆ రోజు కూడా అత్తగారు తోడికోడళ్ళు అందరూ నదీ స్నానానికి వెళ్ళగానే పోలి, నేను కూడా ఈరోజు స్నానం చేసి దీపం వెలిగించుకుంటే బాగుండు అనుకుంది. ఇంట్లోనే స్నానం చేసింది. అత్తగారు కోప్పడతారు అనుకుని అన్ని పనులు చేసుకుంటూ పెరుగు చిలుకుతూ ఉంటే వెన్న వచ్చింది. ఆ వెన్నను కాచింది. ఆవు నెయ్యి వచ్చింది. వచ్చిన ఆ ఆవు నెయ్యిని ప్రమిదలో పోసింది. అయితే ఆ ప్రమిద పగిలిపోయి ఉంది. అయ్యయ్యో, ప్రమిద పగిలిపోయి ఉంది, దీపం ఎలా వెలిగించాలి అనుకుంటూ ఉంటే అక్కడ అరటి దొప్ప కనిపించింది. ఆ అరటి దొప్పలో నెయ్యి వేసి అక్కడే పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుండి పత్తి తీసి వత్తి చేసి దీపం వెలిగించి అక్కడే ఉన్న ఉసిరి చెట్టు దగ్గర దీపం ఉంచి, పార్వతీ పరమేశ్వరుల్లారా, సకల దేవతల్లారా, కార్తీక మాసంలో నెల రోజులు స్నానం చేయలేకపోయాను, దీపం వెలిగించలేకపోయాను, కనీసం ఈరోజు దీపం వెలిగిస్తున్నాను, నన్ను అనుగ్రహించండి అని నమస్కరించింది. ఇంట్లో గోధుమ పిండి ఉంటే ప్రసాదం చకచకా తయారు చేసింది, అప్పాలు చేసింది, పార్వతీ పరమేశ్వరులకు నైవేద్యంగా పెట్టింది. వారు ఎంతో సంతోషించారు. వారు ఇలా అనుకున్నారు, ఈ అమాయకపు భక్తి చాలా గొప్పది. నిరంతరం నియమనిష్టలతో తపస్సు చేసిన వారికంటే ఇంట్లో కూర్చుని గతి లేకపోయినా దీపం వెలిగించిన ఈ పుణ్యాత్మురాలికి స్వర్గం కలిగించాలి అనుకున్నారు. వెంటనే ఇంద్రుణ్ణి పిలిచి, ఇంద్ర, ఈ పోలిని బ్రతికుండగా శరీరంతో స్వర్గానికి తీసుకువెళ్ళు అన్నారు. సాధారణంగా సశరీరంతో ఎవరూ స్వర్గానికి వెళ్ళలేరు. శరీరం విడిచిపెట్టాక వారి ఆత్మ స్వర్గానికి వెళ్ళేది. ఇంద్రుడు విమానం పంపారు.
పోలి ఉసిరి చెట్టుకి పార్వతీ పరమేశ్వరులకి నమస్కరించి విమానమెక్కింది. సరిగ్గా ఆ సమయానికి కార్తీక స్నానం ముగించుకుని ఇంటికి వస్తున్న పోలి అత్తగారు తోడికోడళ్ళు పోలిని చూశారు. విమానం ఆపి, పోలి నువ్వు ఎలా విమానంలోకి ఎక్కావు అని అడుగగా పోలి జరిగిన విషయమంతా వారికి చెప్పింది. అయితే మేము వస్తాము, విమానంను కొంచెం దింపమని అడిగారట. అయితే విమానం కొద్దివరకే దిగుతుంది కాబట్టి వాళ్లు విమానం కోళ్లు పట్టుకున్నారు. విమానం పైకెగిరింది. కాసేపటికి వీళ్లు కోళ్లు పట్టుకోలేక ఏడవటం మొదలుపెట్టారు. అప్పుడు ఇంద్రుడు అక్కడికి వచ్చాడు. పాపాత్ములారా, మీరు ఈ అమ్మాయిని ఎన్ని ఇబ్బందులు పెట్టారో మాకు తెలుసు. పుణ్యాత్మురాలు అయిన పోలి స్వర్గానికి వెళ్తుంటే పాపాత్ములైన మీరు ఈ కోళ్లు పట్టుకుంటారా? స్వర్గానికి వెళ్లాలనుకుంటున్నారా? క్రిందకు పడిపోండి అని క్రిందకు తోసేశారు. వాళ్లు క్రింద పడిపోయారు. పడిపోయి పోలి పోలి అని ఏడవసాగారు. పోలికి జాలి కలిగింది. ఎంతైనా వారు నావాళ్లు, వాళ్లే కనుక అలా అపకారం చేయకపోయుంటే ఈవాళ నాకు అరటిదొప్పలో దీపం పెట్టాలనే ఊహ రాదు. ఇంద్రదేవా, మీరు గొప్పవారు, వీరిని కూడా దయతలచండి అని వేడుకున్నది. అప్పుడు ఇంద్రుడు, అమ్మాయి, నీవు దీపం వెలిగించిన పుణ్యాన్ని నీ అత్తగారికి, తోడికోడళ్లకి, బావగార్లకి, భర్తకి ధారపోయాలి. అప్పుడు వాళ్ళందరూ స్వర్గానికి వస్తారు. అలా ధారపోస్తే నువ్వు మాత్రం భూలోకంలో మళ్లీ యథాప్రకారంగా బ్రతకాల్సి వస్తుంది. నువ్వు భూలోకానికి వచ్చి వాళ్ళని స్వర్గానికి పంపుతావా? నువ్వు స్వర్గానికి వెళ్ళి వాళ్ళని భూలోకంలోకి పంపుతావా అంటే, నేనేమైనా పర్వాలేదు, నా అత్త, బావగారు, భర్త, తోడికోడళ్ళు స్వర్గానికి వెళ్తే చాలు. భగవంతుడు దేహమిచ్చింది పరోపకారానికే తప్ప తాను సుఖపడడానికి కాదు అని మీరు చెప్పినట్లే ఈ క్షణమే నేను ఆవునేతిని అరటి డొప్పలో వేసి దీపం వెలిగించడం వల్ల ఈశ్వరుడు మెచ్చి నాకిచ్చిన పుణ్యఫలాన్ని వారందరికీ ధారపోస్తున్నాను అని మానసికంగా ధారపోసింది. అలా ధారపోసిందో లేదో అత్త, తోడికోడళ్ళు, ఇంటి నుండి భర్త, బావగార్లు కూడా విమానంలోకి వచ్చేశారు. అత్తగారు తోడికోడళ్ళు ఇలా అన్నారు, అమ్మా పోలి, పరమ పాపాత్ములైన మమ్మల్ని ఉద్ధరించావే, నీ రుణం తీర్చుకోలేము అని దండం పెడుతూ ఉంటే, అదేం వద్దు, ఇదంతా ఇంద్రుడు ఇచ్చిన సలహా, ఇంద్రుడి యొక్క అనుగ్రహంతో మీరు విమానంలోకి వచ్చారు అని అనింది.
ఇక నేను భూలోకంలోకి వెళ్తాను, నన్ను పంపించండి అని ఇంద్రుడిని కోరింది. అప్పుడు ఇంద్రుడు, నిన్ను పరీక్షించడానికి అలా అన్నాను. తన పుణ్యం ఇతరుల కొరకు ధారపోసిన వారికి రెట్టింపు పుణ్యం వస్తుంది అన్నారు. కాబట్టి నువ్వు స్వర్గానికి వెళ్ళు అన్నారు. ఈ కథ ఈరోజు వినాలి. ఇందులోని సారాంశం ఏంటంటే, ఎంతటి ద్రోహులనైనా పరమ పాపాత్ములనైనా క్షమించటమే జ్ఞానము. అదే పోలి చేసిన ఉపకారము. అమావాస్య నాటి రాత్రికి పోలి స్వర్గానికి వస్తుంది. ఈ కథ అమావాస్య అయిన మరునాడు అంటే మార్గశిర మాసం శుక్ల పాడ్యమి నాడు వినాలి, లేదా అమావాస్య నాడు అయినా వినాలి. ఈ కథ విన్నాక అమావాస్య నాడు కాని పాడ్యమి నాడు కాని నదీ స్నానం చేసి ఆ నదీ జలంలో అరటి డొప్పలో ఆవునేతి దీపం వెలిగించాలి. శివాలయానికి వెళ్ళి అక్కడ కూడా అరటి దొప్పలో దీపం వెలిగించాలి. ప్రదక్షిణలు చేయాలి. స్వయంపాక దానం ఇవ్వాలి. ఈరోజు ప్రత్యేకంగా గోధుమ పిండితో వంటలు ఏవైనా అప్పాలు కానీ పూరీలు కానీ నివేదన చేసి ప్రసాదంగా పంచిపెట్టాలి. గురువులకి పూజ ప్రదక్షిణ చేయటం చాలా మంచిది. ఇలా చేసి మనకి పసుపు కుంకుమలు ఇవ్వాలని, పోలిలా స్వర్గప్రాప్తి కలగాలని ఆ పరమేశ్వరుని కోరుకుందాము. హరి ఓం నమః శివాయ.